ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక తరపున స్టీరింగ్ కమిటీ మెంబరు వీరు మిట్టా కృష్ణయ్య గారు, వీరు కూడా ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక తరపున స్టీరింగ్ కమిటీ మెంబర్. మరి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నూట పదిహేడు జీవోను వెనక్కి తీసుకోవాలనేసి, అలాగే శాశ్వత బదిలీల కోడ్ రూపొందించాలని ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఏకపక్షంగా కోరడం జరిగింది. దానికి అనుగుణంగా విద్యాశాఖ కమిషనర్ గారు, విద్యాశాఖ సెక్రటరీ గారు, విద్యాశాఖ మంత్రి గారు పలు దఫాలుగా మాతో చర్చలు జరపడం జరిగింది. మా యొక్క అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ తీసుకొచ్చినటువంటి బదిలీల యాక్టులో కావచ్చు, అలాగే మాకు నూట పదిహేడు జీవో వెనక్కి తీసుకురావచ్చిన రాగా విడుదల చేసినటువంటి ఇరవై ఒకటో జీవో కావచ్చు, ఈ రెండింటిలో కూడా ఉపాధ్యాయులకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉన్నాయనేటటువంటి విషయాల మీద మన విద్యాశాఖ కమిషనర్ గారితో మేము చర్చించినప్పుడు మరి అందులో లేని అంశాలతోనే మళ్ళీ జీవోలు వచ్చాయనేటటువంటి ఒక ఒక కారణంతో అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా, గుర్తింపు పొందినటువంటి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక అనేటటువంటి పేరుతో మిగిలినటువంటి రిజిస్టర్ సంఘాలను కూడా కలుపుకుని గత శుక్రవారం నాడు కమిషనర్ గారితో జరిగేటటువంటి సమావేశాన్ని మేమందరం కూడా ఏకపక్షంగా ఏకాభిప్రాయంతో బహిష్కరించడం జరిగింది. ఆ తర్వాత క్షేత్రస్థాయిలో ఈయన రేపు వచ్చి ఒక డిఓ కార్యాలయాల ముట్టడి, ఇరవై మూడవ తారీఖున కమిషనరేట్ ముట్టడి అనేటటువంటి రెండు కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా క్షేత్రస్థాయిలో సిద్ధంగా కూడా ఉండడం జరిగింది. అయితే విద్యాశాఖ సెక్రటరీ గారు శ్రీ కోన శశిధర్ గారు నిన్నటి రోజున మమ్మల్ని చర్చలకు ఆహ్వానించడం జరిగింది. మేమందరం కూడా వెళ్ళి దాదాపు ఉదయం పదకొండు నుంచి రాత్రి తొమ్మిది వరకు కూడా అనేక విషయాల మీద కూడా చర్చించడం జరిగింది. అనేక అంశాలను వారు ఒప్పుకోవడం జరిగింది. అయితే మాకు కొన్ని విషయాల్లో, అంటే విధానపరమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాల్లో మేము వెనక్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఉన్నత పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య నలభై ఐదు దాటితే మాకు రెండవ సెక్షన్ ఏర్పాటు చేయాలనేది ఒకటి, అలాగే తెలుగు మీడియంను సమాంతరంగా కొనసాగించాలనేది ఒకటి, తర్వాత స్కూల్ అసిస్టెంట్లు ఉన్నత పాఠశాలలో బోధించేటటువంటి స్కూల్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వారిని ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక ఉన్నత పాఠశాలకే పరిమితం చేయాలి తప్ప ప్రైమరీ పాఠశాలకు పంపకూడదు అనేటటువంటి విషయాలు. ఈ చిన్న విషయాల మీద భేదాభిప్రాయం వచ్చి నిన్న అసందిగ్ధ అసందిగ్ధత ఏర్పడింది. మేమందరం కూడా మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. మళ్ళీ ఉదయం పది తొమ్మిదిన్నరకంతా కూడా విద్యాశాఖ కమిషనర్ గారు మమ్మల్ని చర్చలకు ఆహ్వానించడం జరిగింది. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఒక ఒక ఆహ్వానపూర్వకమైనటువంటి వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మళ్ళీ మేము కొంత వెనక్కి తగ్గడం జరిగింది. మరి మళ్ళీ సెక్రటరీ గారి దగ్గరికి ఇక్కడ వచ్చి జరిపినటువంటి చర్చల మీదట అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా ఏకాభిప్రాయంతో వారి యొక్క వారు వారు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మేము ఒప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా మేమేదైతే హై స్కూల్లో నలభై ఐదు తర్వాత రెండో సెక్షన్ ఇవ్వమన్నామో వీరు నలభై తొమ్మిది తర్వాత యాభై వద్ద రెండో సెక్షన్ ఇస్తామని చెప్పారు. మేము ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రతి నలభై మందికి కూడా సెక్షన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే తెలుగు మీడియం సంబంధించి కూడా మా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతాం, మీకు త్వరలోనే విద్యాశాఖ మంత్రి గారితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి దాని మీద కూడా ముందుకు వెళ్తామనేటటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఫౌండేషన్ స్కూల్స్లో కూడా మేము ముప్పై తర్వాత ఉపాధ్యాయుని ఇచ్చినటువంటి పరిస్థితి, మరి వెనక్కి తగ్గి ఇప్పుడు ఇరవై తర్వాత రెండో ఉపాధ్యాయుని ఇస్తారని చెప్పి వారు చెప్పడం జరిగింది. అలాగే హై స్కూల్లో ఒకటి ఐదు తరగతులను కలిపేసినటువంటి పరిస్థితి. ఆ ఒకటి ఐదు తరగతులను సపరేట్గా ఒక యూడైస్ కోడ్ సపరేట్గానే ఇచ్చి వాటి ప్రత్యేకంగానే పరిగణిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఉపాధ్యాయుల వర్క్ లోడు నూట పదిహేడు జీవో వల్ల నలభై పీరియడ్లు ఉండేది, వాటిని ముప్పై రెండు పీరియడ్లు చేయాలని చెప్పి మేమందరం కూడా కోర కోరడం జరిగింది. దానికి అనుగుణంగా మేము చర్యలు తీసుకుని మీకు వీలైనంత తక్కువ పనివారం ఉండే విధంగా చూస్తామని కూడా వారు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే స్టడీ లీవ్లో వెళ్ళినటువంటి వారి యొక్క స్థానాలను బదిలీల్లో ఖాళీగా చూపెడతామని చెప్పారు. ప్రభుత్వ అనుమతితో వెళ్ళినటువంటి స్టడీ లీవ్లో వెళ్ళినటువంటి ఉపాధ్యాయుల వాళ్ళ యొక్క స్థానాలను ఖాళీగా చూపెట్టడం సరికాదని చెప్పడంతో దానిలో కూడా వెనక్కి తగ్గి వారి స్థానాలను ఖాళీగా చూపెట్టడం చూపెట్టమని చెప్పేటటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. మరొక మొన్న వారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మనం ఆహ్వానించదగినటువంటి ఏంటంటే ఏడు వందల డెబ్బై తొమ్మిది ఉన్నత పాఠశాలలను గతంలో ఎప్పుడూ లేని విధంగా ఉన్నత పాఠశాలలుగా, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉన్నత పాఠశాలలుగా అప్గ్రేడ్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల్లో కేవలం నూట అరవై ఏడు పాఠశాలలు మాత్రమే అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలోనే ఏడు వందల డెబ్బై తొమ్మిది ఉన్నత పాఠశాలలుగా అప్గ్రేడ్ చేయడం అనేది చాలా ఆహ్వానించదగినటువంటి విషయం, అభిప్రాయ అభినందనలు తెలియజేయాల్సినటువంటి అంశంగా తెలియజేస్తున్నాం. అలాగే మోడల్ ప్రైమరీ స్కూల్ అనే వాటిని దాదాపు తొమ్మిది వేల ఆరు వందలు తరగతికి ఒక ఉపాధ్యాయున్ని ఇస్తూ ఏర్పాటు చేయడం కూడా మేము ఆహ్వానించాం. అందులో ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్లుగా పద్నాలుగు వందల మంది దాదాపు సెకండ్ గ్రేడ్ టీచర్లకు ప్రమోషన్లు ఇస్తారని కూడా వారు చెప్పడం జరిగింది. మరి ఈ విషయాలన్నింటి మీద కూడా మేమందరం కూడా ఏకాభిప్రాయంతో అందరూ కూడా ఆమోదించి రేపు జరిగేటటువంటి డిఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. ఆ చర్చలు అయితే ఆహ్లాదపరమైనటువంటి వాతావరణంలో జరిగాయి. వారు దాదాపు మేము తీసుకువెళ్ళినటువంటి అన్ని సమస్యలను కూడా ఒప్పుకోవడం జరిగింది. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నామనేటువంటి విషయాన్ని, ఇంకా చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే మాకు ప్రతి శుక్రవారం కూడా విద్యాశాఖ కమిషనర్ గారు మాకు సమావేశం ఏర్పాటు చేస్తారు. అందులో వాటిని మాట్లాడి మేము వాటన్నిటిని కూడా పరిష్కరించుకోవడం జరుగుతుంది.
మిట్టా కృష్ణయ్య, పిఆర్టీయూ ఏపీ అధ్యక్షులు, ఐక్య ఉపాధ్యాయ కన్వీనర్. ముఖ్యంగా గత ఆరు మాసాలుగా విద్యాశాఖలో కమిషనర్ ఆధ్వర్యంలో రికగ్నైజ్ సంఘాల సమావేశాలలో నూతన విద్యా విధానం పట్ల, అంటే మూడు వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయడం వల్ల జరిగే పరిణామాల వల్ల ఏం చేయాలనే దానికి సుదీర్ఘంగా ఆరు మాసాలు చర్చ జరగడం జరిగింది. ఆ చర్చల్లో చాలా వరకు పురోగతి సాధించాము. కొన్ని విషయాలలో సందిగ్ధత ఏర్పడింది. ఆ విషయాలలో నిన్న కార్యదర్శి కోన శశిధర్ గారు మరియు డైరెక్టర్ గారితో సమీక్షలో నిన్న చాలా వరకు చర్చలు జరిగాయి. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఉపాధ్యాయ బదిలీల్లో ఆన్లైన్ కౌన్సిలింగ్ విధానం అనేది ఉన్నది. ఇప్పుడు తర్వాత పది సంవత్సరాల తర్వాత ఇవాళ ఉపాధ్యాయులకు మాన్యువల్ కౌన్సిలింగ్ రూపొందించడం అనేది చాలా గొప్ప విషయము. దీనికి ప్రభుత్వానికి అభినందన తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఫౌండేషన్ స్కూల్లో ఒకటి నుంచి ముప్పై వరకు ఒకటే ఉపాధ్యాయుడు ఉండాలని చెప్పి నిబంధనలో చేర్చ జరిగింది. అలా కాకుండా ఒకటి నుంచి ఇరవై దాటితే రెండో ఉపాధ్యాయుడు ఇస్తారని చెప్పి ఫౌండేషన్ స్కూల్లో ప్రభుత్వం స్పష్టంగా తెలియజేయడమైంది. అదేవిధంగా ఈ కొత్తగా ఏర్పడే మోడల్ ప్రైమరీ స్కూళ్ళు తొమ్మిది వేల చిల్లర ఏర్పాటు చేయడం జరిగింది. వాటిల్లో హెచ్ఎంలుగా ప్రధానోపాధ్యాయులుగా ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు కల్పించాలని ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకించడం జరిగింది. ఎడ్జిటీలతోనే ప్రమోషన్ ఇచ్చి ఆ ప్రధాన పిఎస్హెచ్ఎంగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము అడగడం జరిగింది. అందువల్ల పద్నాలుగు వందల పోస్టులు ప్రమోషన్ ద్వారా ఎడ్జిటీలు భర్తీ చేస్తామని చెప్పి గౌరవ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది.
ఇంకా పెరిగే అవకాశం
అదేవిధంగా ఈ వేకెన్సీలో కొంతమంది ఇన్ సర్వీసులో ఉండే టీచర్లు ఉన్నత చదువుల కోసం స్టడీ లీవ్లో వెళ్ళడం జరిగింది. వారికి ఖాళీలు వేకెన్సీలో వాళ్ళు వాళ్ళ ప్లేస్ చూపడం వల్ల తిరిగి వాళ్ళు జాయిన్ అయ్యేటికి వాళ్ళ ప్లేసులు ఉండకుండా ఇబ్బంది పడతారని చెప్పి మనం వాళ్ళ దృష్టికి తేవడం జరిగింది. ఆ సందర్భంలో వాళ్ళు ఆగస్టు ముప్పై వరకు స్టడీలో ఉన్న వారి పోస్టులు యథాతథంగా ఉంచుతాము, వేకెన్సీగా చూపని చెప్పి ఇవ్వడం జరిగింది. తర్వాత మెయిన్గా మాకు ఉండే బర్డెన్ ఏంటంటే, నిన్న కూడా మా చర్చలు విఫలం కావడం ఏంటంటే అన్ని సందిగ్ధ ఏర్పడింది. ఉన్నత పాఠశాలలో నలభై తర్వాత రెండో సెక్షన్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతి ప్రముఖ ప్రత్యేక డిమాండ్గా మేము పెట్టడం జరిగింది. దాని భువనశేఖర్ గారు ఒప్పుకోకపోవడంతో నిన్న పద్దెనిమిది ఏర్పడి మేము యథాతథంగా సమ్మె కొనసాగిస్తామని చెప్పి నిన్న మీ ద్వారా చెప్పడం జరిగింది. మరి ఇవాళ తిరిగి మరి కార్యదర్శి గారు, సెక్రటరీ గారు ఇద్దరు పిల పిలిచి మమ్మల్ని ఈరోజు మళ్ళీ కూర్చోబెట్టి చర్చ జరపడం జరిగింది. మరి అందులో కూడా మొత్తం ఇప్పుడు ఉపాధ్యాయుల బదిలీల్లో ఉండే కౌన్సిల్ ఖాళీలు అన్నీ కూడా, అంటే కొన్ని గతంలో ఏం చేసేవాళ్ళంటే డిఎస్సి వచ్చే విద్య అభ్యర్థులకు కొన్ని ప్లేసులు క్లోజ్ చేసేవారు. అలా కాకుండా మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నారో విద్యా వ్యవస్థ అన్ని ఖాళీలు ప్రస్ఫుటంగా ఓపెన్గా చూపించాలని మాట చెప్పడం జరిగింది.
బ్లాక్.
తర్వాత సర్ ముఖ్యంగా చాలా గత ముప్పై సంవత్సరాలుగా ఉమ్మడి సర్వీసు కింద పోరాడుతూనే ఉండాము, దానికి కొలికి రావడం లేదు. ఇవాళ కార్యదర్శి గారు ఏం చెప్పడం జరిగిందంటే రేపు జూన్ జూలైలో ఖచ్చితంగా ఈ సర్వీసు మన కమిటీ ఏర్పాటు చేయడం చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంఈఓ హెచ్ఎంలు కూడా వాళ్ళ బదిలీలు కూడా జూన్ జూలైలో ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది.
ఓకే,
తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఈ ఈ వన్ వన్ సెవెన్ రద్దు చేయడం వల్ల, కొత్త జీవోలు రావడం వల్ల ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది, అంటే సర్ప్లస్ అవుతున్నారు. ఒకటి రెండు మూడు సార్లు సర్ప్లస్ కావాలా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా రెండు సార్లు సర్ప్లస్ అయిన వ్యక్తులందరికీ ఏడు పాయింట్లు ఇస్తున్నారు. మరి ఏదే విధంగా ఈ ప్రభుత్వంలో గతంలో ఈ పది పది సంవత్సరాలుగా నూట అరవై స్కూల్ అప్గ్రేడ్ అయితే నిజంగా ఒక్క సంవత్సరంలో ఏడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు స్కూల్స్ యూపీ నుంచి అప్గ్రేడ్ హై స్కూల్గా కావడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. అది నిజంగా విద్యాశాఖ మంత్రి గారికి మా తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి ఏదేమైనా సఫలీకరణ కృతజ్ఞ చర్చలు బాగా సఫలంగా జరిగిపోయినాయి.
ఉండు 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 నేను చెప్తారా
దీనికి ప్రభుత్వాన్ని అభినందన చేస్తున్నాము. రేపు జరగబోయే DO కానీ, ఎల్లుండి జరిగే మనం సెక్రటరీ కార్యదర్శి ఆఫీస్ సిఎస్సీ ఆఫీస్ ముట్టడి కానీ మనం ఉపయోగ సమ్మెను ఉపసంహరించుకొని అని చెప్పి విరమణ చేసుకుని చెప్పి సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము.
కమిషనర్ ధర్మన.
Thank you sir.
Okay okay
మంత్రి గారు సమక్షంలో అడిగాము.
జూన్
తిరిగి రేపు ఒక పది రోజుల తర్వాత మంత్రి గారితో సమావేశం ఏర్పాటు చేసి, అంటే ఉన్నత ఉన్నత పాఠశాలలో రెండు మాధ్యమాలు తెలుగు ఇంగ్లీషు మాధ్యమాలు రెండు ఉండాలని చెప్పి కోరడం జరిగింది. దానిపైన గౌరవ మంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం త్వరలోనే మంత్రి గారితో సమీక్ష అని చెప్పారు.
ఒక విషయము, విద్యాశాఖ మంత్రి ఉపాధ్యాయ సంఘాలకు అందుకు నాయకులకు ఎవరికి అందుబాటులో ఉండడం లేదు, అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని చెప్పేసి కొన్ని ఆరోపణలు మీ వాళ్ళే చేస్తారు. దాని విషయం ఏమన్నా చెప్పేసి
వాస్తవంగా గత ఆరు మాసాల కింద ఎనిమిది మాసాల కొత్తలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రులు మాతో కలవడం జరిగింది. ప్రతి ఆరు నెలలకు మీతో కలుస్తానని చెప్పడింది. ఇప్పుడు ఆరు మాసాలు దాటింది. అదే మేము చెప్పాం, ప్రతి ఆరు మాసాలకు మాకు మంత్రి గారు కలుస్తామనేది. ఇప్పుడు చాలా టైం అయింది, కలవలేదు. ఖచ్చితంగా మంత్రి గారితోనే మేము నేను చర్చలకు వస్తాము లేదా రామని చెప్పాము. అదే అందుకు బదులుగా కార్యదర్శి గారు వచ్చి మాతో సమావేశమై త్వరలో ఖచ్చితంగా మీకు మంత్రి గారితో సమావేశం ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
మా ఏవైతే కోరుకున్నామో సమస్యలు
ఆయన ఎందుకంటే బిజీ షెడ్యూల్ వల్ల తను ఒక విద్యాశాఖ కాకుండా ముఖ్యమంత్రి తనయుడిగా కొన్ని బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సకాలంలో మనం కలవలేకపోతున్నామని చెప్పి చెప్పడం జరిగింది.
మనం అడిగాం. మనం మేము అడిగినప్పటికీ సెక్రటరీ గారు చెప్పింది ఏంటంటే మీకు సమస్యల పరిష్కారం కావాలా, మీకు ఏ డిమాండ్ వన్ నుంచి పదహారు వరకు డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్లు పరిష్కారం కావాలి కదా, అంతేకాదు మీరు మినిస్టర్తో మాట్లాడడం ముఖ్యమా, మీ సమస్యల పరిష్కారం ముఖ్యమా అని అడిగితే మాకు సమస్యల పరిష్కారమే ముఖ్యం. మినిస్టర్ గారితో మాట్లాడినా మాట్లాడకపోయినా కూడా మా సమస్యల పరిష్కారం కావడం ముఖ్యం. కాబట్టి మేము అడిగినటువంటి అన్ని డిమాండ్లు కూడా వారు దాదాపు ఒప్పుకున్నారు కనుక ఇంకా మాకు విద్యాశాఖ మంత్రి గారితో అపాయింట్మెంట్ ఉన్నా వారితో మాట్లాడినా మాట్లాడకపోయినా మా సమస్యలే మాకు ముఖ్యం, సమస్యల పరిష్కారమే ముఖ్యం అని అనుకున్నాం.
త్వరలో అయితే మినిస్టర్ గారితో అపాయింట్మెంట్ ఇప్పిస్తామన్నారు చర్చలు.
భవిష్యత్తులో ఒక వారం రోజుల్లో పది రోజుల్లో ఒక సమావేశం ఏర్పాటు చేస్తామని వారు స్పష్టమైన హామీ ఇచ్చారు. వారికి వెళ్ళి అభినందనలు కూడా తెలియజేసి వస్తాము. ఇంకా మా సమస్యలు ఏమైనా ఉంటే కూడా చెప్పుకుంటాం.
Okay, thank you,
ధన్యవాదాలు.
thank you sir.